Good evening friends. ఈరోజు మన క్లాస్లో వచ్చేసి నిన్న రాజ్యసభ గురించి చూసాం కదా, ఈరోజు వచ్చేసి లోక్సభ గురించి చూద్దాము. మనకి భారత పార్లమెంట్లో ఎగువ సభను రాజ్యసభగా పేర్కొంటారు కదా, దిగువ సభను వచ్చేసి లోక్సభగా పేర్కొంటారనమాట. రాజ్యసభ వచ్చేసి మనకి 1952 ఏప్రిల్ 3న ఏర్పడితే, లోక్సభ వచ్చేసి 1952 ఏప్రిల్ 17న ఏర్పడింది. లోక్సభ ఎన్నికలు మొదటిసారిగా ఎప్పుడు జరిగాయంటే 1951-52లో జరిగాయి. సో లోక్సభ యొక్క తొలి సమావేశము మనకి 1952 మే 13న మొదటి సమావేశం జరిగింది లోక్సభవి, ఓకేనా. అలాగే భారత పార్లమెంట్లో దిగువ సభను లోక్సభగా వ్యవహరిస్తారన్నాం కదా, అట్లాగే లోక్సభని మనము ప్రజాప్రతినిధుల సభగా కూడా వ్యవహరిస్తారనమాట. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రతినిధులు ఉంటారు కాబట్టి లోక్సభను ప్రజాప్రతినిధుల సభగా కూడా వ్యవహరిస్తారు. మనకి 31st constitution amendment జరిగింది. అంటే 31వ రాజ్యాంగ సవరణ ఎప్పుడు జరిగింది అంటే మనకి 1973లో జరిగిందనమాట. ఈ సవరణ ద్వారా లోక్సభ సభ్యుల సంఖ్యను 525 నుంచి 545 వరకు పెంచడం జరిగిందనమాట. అంటే లోక్సభ సభ్యుల సంఖ్యను 525 నుంచి 545 వరకు పెంచింది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే మనకి 31st constitution amendment ద్వారా 1973లో. అట్లాగే మరి ఇంకొకటి వచ్చేసి 42nd constitution amendment 1976. మనకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 2001 వరకు కూడా 545 లోక్సభ స్థానాల సంఖ్యలో ఎలాంటి మార్పులు చేయరాదని చెప్పి నిర్ణయించారనమాట. అంటే 31వ రాజ్యాంగ సవరణ ద్వారానేమో 525 నుంచి 545 వరకు పెంచితే, మనకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 2001 వరకు కూడా ఈ 545 స్థానాలు ఉన్నాయి కదా, ఈ స్థానాల సంఖ్యలో ఎలాంటి మార్పులు చేయరాదు అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అలాగే 84వ రాజ్యాంగ సవరణ 2001, 84వ రాజ్యాంగ సవరణ 2001 ప్రకారము 545 లోక్సభ స్థానాల సంఖ్యలో 2026 వరకు కూడా ఎలాంటి మార్పు చేయరాదని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారానేమో 2001 వరకు ఎలాంటి మార్పులు ఉండకూడదు, 545 లోక్సభ స్థానాలు యాజ్ it ఈస్గా ఉండాలి అని చేస్తే, మనకి 84వ రాజ్యాంగ సవరణ ద్వారా 2001లో ఏం చేశారు అంటే ఈ 545 స్థానాలు అనేవి 2026 వరకు కూడా అలాంటి స్థానాల సంఖ్యలో ఎలాంటి మార్పు చేయరాదని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. అట్లాగే మరి ఇంకొక రాజ్యాంగ సవరణ వెరీ వెరీ ఇంపార్టెంట్, 87వ రాజ్యాంగ సవరణ 2002 అనమాట. ఈ 87వ రాజ్యాంగ సవరణ 2002 ద్వారా లోక్సభ స్థానాల సంఖ్యలో ఎలాంటి మార్పు లేకుండా నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించాలని చెప్పి నిర్ణయించారనమాట. అంటే 87వ రాజ్యాంగ సవరణ 2002 ఏం చెప్తుంది అంటే మనకి లోక్సభ స్థానాల సంఖ్యలో ఎలాంటి మార్పు ఉండకూడదు, కానీ నియోజకవర్గాలను మాత్రం పునర్వ్యవస్థీకరించవచ్చు అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అది మనకి ఈ రాజ్యాంగ సవరణ ద్వారా. సో అట్లాగే మనకి లోక్సభ గురించి చదువుతున్నాం కదా, సో ఆర్టికల్ 82 ఆర్టికల్ 82 ఏం చెప్తుంది అంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి లోక్సభ నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించాలి అని చెప్పేసి మనకి ఆర్టికల్ 82 చెప్తుంది. సో ఇక్కడ చూసారా, మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను చేసేవాళ్ళు ఆర్ చేసే అధికారం గలవారు ఎవరు అని అంటే ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘం, పార్లమెంటరీ సంయుక్త committee, A and B, none of these అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి నన్ ఆఫ్ these అనమాట. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన చేసే అధికారం గలవారు ఎవరు అన్నారు? కేంద్ర ఎన్నికల సంఘం, పార్లమెంటరీ సంయుక్త committee, A and B, none of these. అంటే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన చేసే అధికారం ఎవరికి ఉంది అంటే మనకి కేంద్ర ఎన్నికల సంఘంకి ఉంది. కానీ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేసే అధికారం ఎవరికి ఉంది అంటే మనకి డీలిమిటేషన్ కమిషన్కి మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించే అధికారం గలవారు ఎవరు అంటే డీలిమిటేషన్ కమిషన్ వాళ్ళు. ఇప్పటి వరకు 4 సార్లు మాత్రమే నియోజకవర్గాల పునర్విభజనకు డీలిమిటేషన్ కమిషన్ అనేది ఏర్పాటు చేశారు. అవి ఎప్పుడెప్పుడు అంటే 52, 62, 72, 2002 అనమాట. ఓకేనా. 87వ రాజ్యాంగ సవరణ ద్వారా 2002లో ఏర్పడినటువంటి 4వ డీలిమిటేషన్ కమిషన్ చైర్మన్ ఎవరు అంటే జస్టిస్ కులదీప్ సింగ్. సో పర్యావరణ న్యాయమూర్తి, గ్రీన్ జడ్జిగా పిలువబడే వ్యక్తి ఎవరు అంటే ఈ కులదీప్ సింగ్ అనమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి లోక్సభ యొక్క నిర్మాణం. సో లోక్సభ నిర్మాణం వచ్చేసి లోక్సభ స్థానాల సంఖ్యకు సంబంధించి గరిష్ట పరిమితి 552కు మించరాదనమాట. సో ఈ సంఖ్యకు మించకూడదు లోక్సభ సభ్యుల సంఖ్య అనేది, అదే స్థానాల సంఖ్య అనేది. ప్రస్తుతం లోక్సభ స్థానాల సంఖ్య 545. 29 రాష్ట్రాలకు ప్రస్తుతం రిజర్వ్ అయినటువంటి లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే 530. కేంద్రపాలిత ప్రాంతాలకు రిజర్వ్ అయిన లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే 13. రాష్ట్రపతిచే లోక్సభకు నామినేట్ చేయబడే ఆంగ్లో ఇండియన్స్ 2. ఇది మాత్రం ఇప్పుడు రిమూవ్ చేయడం అనేది జరిగింది, ఇప్పుడు వీళ్ళు లేరనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వివిధ రాష్ట్రాల్లో లోక్సభ స్థానాల సంఖ్య ఇక్కడ చూడండి, అత్యధికము అత్యల్పం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో మనకి యూపీలో 80, మహారాష్ట్రలో 48 ఇట్లా చూసుకుంటూ వెళ్ళండి. వెస్ట్ బెంగాల్ 42, బీహార్లో 40, తమిళనాడు 39, మధ్యప్రదేశ్ 29, కర్ణాటక 28, గుజరాత్ 26, రాజస్థాన్ 25, ఒరిస్సా 21, కేరళ 20, పంజాబ్ 13, ఛత్తీస్గఢ్ 11, హర్యానా 10, జమ్మూ కాశ్మీర్ 6, ఉత్తరాఖండ్ 5, హిమాచల్ ప్రదేశ్ 4, అరుణాచల్ ప్రదేశ్ 2, మణిపూర్ 2, త్రిపుర 2, మేఘాలయ 2, గోవా 2. సో ఇక్కడ మనకి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ స్టేటస్ లేదు కదా దీనికి, దానికోసం అని చెప్పేసి. సో ఏపీకి 25, తెలంగాణకు 17. ఇది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. తెలంగాణ లోక్సభ స్థానాల సంఖ్య 17, రాజ్యసభ స్థానాల సంఖ్య 7 అనమాట. సో అస్సాం 14, జార్ఖండ్ 14, సిక్కిం 1, నాగాలాండ్ 1, మిజోరాం 1 అనమాట. సో కేంద్రపాలిత ప్రాంతాలు ఎవరెవరికి అంటే ఢిల్లీలో 7 ఉన్నాయన్నమాట లోక్సభ స్థానాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో. అండమాన్ నికోబార్ 1, లక్షద్వీప్ 1, పాండిచ్చేరి 1, దాద్రానగర్ హవేలీ 1, డయ్యూ డామన్ 1, చండీగఢ్ 1 అనమాట.
అయితే వాస్తవానికి కేంద్రపాలిత ప్రాంతాలకు రిజర్వ్ కావాల్సినటువంటి స్థానాల సంఖ్య 20. సో ఈ మనకి ఏంటంటే యూటీలకు ఎంత ఉండాలి అని అంటే 20 ఉండాలి, కానీ ప్రస్తుతం 13 స్థానాలు మాత్రమే ఉన్నాయన్నమాట. సో లోక్సభను రద్దు చేసే అధికారం ఎవరికి ఉంది అంటే రాష్ట్రపతికి మాత్రమే ఉంది. లోక్సభను పొడిగించే అధికారం ఎవరికి ఉంది అంటే పార్లమెంట్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. రద్దు చేసే అధికారం ఏమో రాష్ట్రపతికి ఉంటే పొడిగించే అధికారం పార్లమెంటుకు ఉంది. సో ఈ లోక్సభను పొడిగించే అధికారం పార్లమెంటుకు ఉంది అని అన్నాం కదా, అది మనకు 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 5వ లోక్సభను పొడిగించడం అనేది జరిగిందనమాట. అలాగే లోక్సభ సభ్యుడిగా పోటీ చేయాలంటే ఉండాల్సిన కనీస వయస్సు వచ్చేసి 25 ఇయర్స్. లోక్సభ సభ్యులను ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారనమాట. కానీ రాజ్యసభ సభ్యులను మాత్రం ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. సో కాబట్టి లోక్సభ సభ్యులను ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. లోక్సభ స్పీకర్ గురించి వచ్చేసి లోక్సభ స్పీకర్ చే ప్రమాణ స్వీకారం చేపించే వ్యక్తి ఎవరు అంటే రాష్ట్రపతి, pro tem speaker, Lok Sabha secretary general, none of these అని అన్నారు. సో ఇక్కడ చూస్తే మనకి చూడండి, లోక్సభ స్పీకర్ చే ప్రమాణ స్వీకారం చేపించే వాళ్ళు అనేవాళ్ళు ఎవరూ లేరనమాట. సో కాబట్టి ఇది మనకి ఇందాక ఆన్సర్లో నన్ ఆఫ్ these అనేది ఆన్సర్ అవుతుంది. అలాగే లోక్సభ రద్దయినప్పటికీ రద్దు కాని ఏకైక పదవి ఏంటి అంటే లోక్సభ స్పీకర్. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. లోక్సభ రద్దు అవుతుంది కానీ లోక్సభ స్పీకర్ పదవి మాత్రం రద్దు కాదనమాట. కాబట్టి ఇది very very important. Lok Sabha speaker చే ప్రమాణ స్వీకారం చేపించే వాళ్ళు అనే వాళ్ళు ఎవరు లేరు. లోక్సభలో పార్లమెంట్ సభ్యుల హక్కుల సంరక్షకుడు ఎవరు అంటే లోక్సభ స్పీకర్ అనమాట. అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క హక్కులను సంరక్షించేవాడు అనమాట లోక్సభ స్పీకర్. మళ్ళీ లోక్సభ స్పీకర్ అనే అతను లోక్సభకు కస్టోడియన్గా వ్యవహరిస్తారనమాట. పార్లమెంటరీ 24 స్టాండింగ్ కమిటీలలోని 16 కమిటీలకు చైర్మన్గా వ్యవహరిస్తాడు లోక్సభ స్పీకర్. అంటే మనకి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలు 24 ఉంటాయి కదా, అందులో 16 కమిటీలకు కూడా చైర్మన్గా మనకి స్పీకరే వ్యవహరిస్తారనమాట. సభలో రాజకీయ పక్షాలకు గుర్తింపునిస్తాడు. సభ రికార్డులలో చేర్చే అంశము, తొలగించే అంశాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటాడనమాట. లోక్సభ స్పీకర్ యొక్క అధికారాలు అనమాట. అంటే లోక్సభ రికార్డులలో ఏదైనా అంశం చేర్చాలన్నా లేదంటే తొలగించాలన్నా దాని నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరు అని అంటే మనకి లోక్సభ స్పీకర్. అఖిల భారత స్పీకర్ల సమావేశానికి అధ్యక్షత వహిస్తాడనమాట. అంతర్జాతీయ స్పీకర్ల సమావేశానికి దేశం తరపున ప్రాతినిధ్యంగా వ్యవహరిస్తాడు. అలాగే రాష్ట్రపతి ఏర్పాటు చేసే ఉభయ సభల సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహిస్తాడనమాట లోక్సభ స్పీకర్. ఇవన్నీ కూడా స్పీకర్ యొక్క అధికారాలు. అలాగే రాష్ట్రపతి యొక్క రాజీనామాను అధికారికంగా ప్రకటించే వ్యక్తి లోక్సభ స్పీకర్. రాష్ట్రపతికి పార్లమెంటుకి మధ్య మధ్యవర్తిగా కూడా వ్యవహరిస్తాడు స్పీకర్. అలాగే విప్ని ఉల్లంఘించిన సభ్యులపై చర్యలు తీసుకునే అధికారం కలిగి ఉంటాడు స్పీకర్. అలాగే సైనిడై అడ్జర్న్ వంటి అధికారాలు స్పీకర్కి కలవు. లోక్సభ స్పీకర్ను లోక్సభ సభ్యులు తమలో ఒకరిని ఎన్నుకుంటారనమాట. లోక్సభ స్పీకర్ తన రాజీనామా పత్రాన్ని డిప్యూటీ స్పీకర్కి సమర్పిస్తాడు. డిప్యూటీ స్పీకర్ తన రాజీనామా పత్రాన్ని స్పీకర్కి సమర్పిస్తాడనమాట. రెండు సమావేశాల మధ్య గ్యాప్ అనేది 6 మంత్స్ ఉండాలి. అంటే రెండు లోక్సభ సమావేశాల మధ్య గ్యాప్ 6 మంత్స్కి మించరాదు. అలాగే లోక్సభ సమావేశాలు మనకి ఇయర్లీ 3 టైమ్స్ జరుగుతాయి, కానీ 2 టైమ్స్ తప్పనిసరిగా నిర్వహించాలి. బడ్జెట్ సమావేశాలు, వర్షాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు.
అలాగే మరి స్పీకర్, డిప్యూటీ స్పీకర్లను తొలగించే పద్ధతి, వీరిని తొలగించే తీర్మానాన్ని లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలన్నమాట. తొలగింపు తీర్మాన నోటీసుపై కనీసం 50 మంది మద్దతు సంతకాలు తప్పనిసరి. నోటీసు ఇచ్చిన 14 రోజుల అనంతరం తొలగించే ఓటింగ్ సమావేశం నిర్వహిస్తారనమాట. అంటే వీరిని తొలగించే తీర్మానం లోక్సభ స్పీకరు, లోక్సభ డిప్యూటీ స్పీకర్ కాబట్టి వీళ్ళని తొలగించే తీర్మానాన్ని కూడా లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలన్నమాట. ఈ తీర్మాన నోటీసుపై కనీసం 50 మంది మద్దతు సంతకాలు తప్పనిసరిగా ఉండాలి. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత 14 రోజుల అనంతరం తొలగించే ఓటింగ్ అనేది సమావేశం నిర్వహించాలి. తమను తొలగించే తీర్మాన సమావేశానికి స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు హాజరు కావచ్చు, చర్చలో పాల్గొనవచ్చు, ఓటు హక్కును కూడా వినియోగించవచ్చు. ఇక్కడ మీరు డిఫరెన్స్ చూసుకుంటే రాజ్యసభలో చైర్మన్, డిప్యూటీ చైర్మన్ వాళ్ళకి ఏంటి అని అంటే వాళ్ళు హాజరు కావచ్చు, చర్చలో పాల్గొనవచ్చు, అట్లాగే ఓటు హక్కును వినియోగించుకోకూడదు. వాళ్ళు కాస్టింగ్ ఓటు వచ్చినా కూడా వినియోగించుకోకూడదు. కానీ లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్కి వచ్చేసరికి మాత్రం వీళ్ళు సమావేశానికి హాజరు కావచ్చు, చర్చలో పాల్గొనవచ్చు, అట్లాగే ఓటు హక్కును కూడా వాళ్ళు వినియోగించుకోవచ్చు అనమాట. అలాగే తొలగింపు తీర్మాన సమావేశంలో అబ్జల్యూట్ మెజారిటీ లభిస్తే పదవులు కోల్పోతారు. సో అబ్జల్యూట్ మెజారిటీ అంటే ఏంటి అంటే మొత్తం సభ్యులలో సగం కంటే ఎక్కువ అనమాట. ఇప్పుడు లోక్సభ సభ్యుల సంఖ్య 545 కదా, 545లో సగం 273 మంది కంటే ఎక్కువ మంది ఆమోదం లభిస్తే వాళ్ళు పదవులు అనేది కోల్పోవడం జరుగుతుంది. రాజ్యసభలో ప్రవేశపెట్టాల్సిన అవసరం అనేది లేదనమాట. అలాగే లోక్సభ డిప్యూటీ స్పీకర్ వచ్చేసి లోక్సభ సభ్యులు తమలో ఒకరిని డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకుంటారు. స్పీకర్ లేనప్పుడు సభకు తాత్కాలిక అధ్యక్షుడిగా డిప్యూటీ స్పీకర్ వ్యవహరిస్తారనమాట. ఒకవేళ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఇద్దరూ అందుబాటులో లేనప్పుడు ప్యానల్ స్పీకర్ బృందంలో ఎవరో ఒకరు అధ్యక్షత వహిస్తారనమాట. సో ప్యానల్ స్పీకర్ల బృందంలో 6 సభ్యులు ఉంటారు. ఆ 6గురులో ఒకరు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ లేనప్పుడు అధ్యక్షత అనేది వహిస్తారు. 6 అందుబాటులో లేనట్లయితే అప్పటికప్పుడు సభచే ఎన్నుకోబడినటువంటి వ్యక్తి తాత్కాలిక అధ్యక్షత వహిస్తాడనమాట. అంటే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ లేనప్పుడేమో ప్యానల్ స్పీకర్ బృందంలో ఎవరో ఒకరు అన్నాం కదా, మరి ఆ ప్యానల్ స్పీకర్ల బృందంలో ఎంతమంది ఉంటారంటే 6. ఈ 6 కూడా అందుబాటులో లేరనుకోండి, అప్పటికప్పుడు ఆ లోక్సభలో ఎన్నుకోబడినటువంటి ఒక తాత్కాలికమైన వ్యక్తిని ఎన్నుకోబడి అతను అధ్యక్షత వహిస్తాడనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ప్రొటెం స్పీకర్. ఈ క్రింది వానిలో ఏ లోక్సభకు ముగ్గురు ప్రొటెం స్పీకర్లుగా పనిచేశారు అని అంటే ఒకటవ లోక్సభకు అనమాట. అంటే ఫస్ట్ లోక్సభ సమావేశానికి ముగ్గురు ప్రొటెం స్పీకర్లుగా పనిచేశారు. ఈ క్రింది వానిలో 2 సార్లు ప్రొటెం స్పీకర్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే బాబు జగ్జీవన్ రామ్. సో ఇతను 2 టైమ్స్ ప్రొటెం స్పీకర్గా పనిచేశారనమాట. 4 లోక్సభలకు ప్రొటెం స్పీకర్గా పనిచేసిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే గోవింద్ దాస్ అనమాట. ఇతను 4 లోక్సభలకు కూడా ప్రొటెం స్పీకర్గా వ్యవహరించారు. మరి ప్రొటెం స్పీకర్ని ఎవరు నియమిస్తారు అంటే రాష్ట్రపతి నియమిస్తాడనమాట. సో ప్రొటెం స్పీకర్ చేత ప్రమాణ స్వీకారం చేయించేది రాష్ట్రపతి. ఎందుకంటే ప్రొటెం స్పీకర్ నియమించేది రాష్ట్రపతే కాబట్టి అతడి చేత ప్రమాణ స్వీకారం చేయించేది కూడా రాష్ట్రపతి అనమాట. మరి ప్రొటెం స్పీకర్ యొక్క విధులు ఏంటి అంటే నూతన లోక్సభ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేపిస్తాడు. ఇతని సమక్షంలోనే, అంటే ఎవరి సమక్షంలో అంటే ప్రొటెం స్పీకర్ సమక్షంలోనే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ల యొక్క ఎంపిక ప్రక్రియ అనేది నిర్వహించబడుతుంది. మరి ప్రొటెం స్పీకర్ పదవిని మనం ఎక్కడి నుంచి గ్రహించాము అంటే ఫ్రాన్స్ దేశం నుండి గ్రహించాము. సభలో సీనియారిటీ ఉన్నటువంటి సభ్యుణ్ణి ప్రొటెం స్పీకర్గా రాష్ట్రపతి నియమిస్తాడనమాట. అంటే ఆ లోక్సభలో ఎవరైతే సీనియారిటీ ఉన్న వ్యక్తి ఉంటాడో అతన్ని ప్రొటెం స్పీకర్గా రాష్ట్రపతి నియమిస్తాడు. సో తన విధులు పూర్తయిన అనంతరం ప్రొటెం స్పీకర్ పదవి అనేది రద్దవుతుంది. అంటే ఇది కంటిన్యూగా ఉండదు. నూతన లోక్సభ ఏర్పడిన తర్వాత వాళ్ళందరి చేత ప్రమాణ స్వీకారం చేపించి స్పీకర్, డిప్యూటీ స్పీకర్ల ఎంపిక జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ప్రొటెం స్పీకర్ పదవి అనేది రద్దవుతుంది అనమాట. ఓకేనా? సో అది. సో నెక్స్ట్ వచ్చేసి మొదటి లోక్సభకు ప్రొటెం స్పీకర్లుగా పనిచేసిన వాళ్ళు ముగ్గురు అని అన్నాం కదా, వాళ్ళు ఎవరెవరు అంటే జీవి మౌలాంకర్, భగవాన్ దాస్, హుకుమ్ సింగ్. వీళ్ళ ముగ్గురు కూడా మొదటి లోక్సభకి ప్రొటెం స్పీకర్గా వ్యవహరించారు. అట్లాగే 2, 3, 4, 5, 4 లోక్సభలకు కూడా ప్రొటెం స్పీకర్గా వ్యవహరించిన వ్యక్తి గోవింద్ దాస్, మనం ఇందాక ఆప్షన్లో చూసాము. సిక్స్త్ లోక్సభకి డిఎన్ తివారీ. ఇవన్నీ కూడా ఏ ఏ లోక్సభకి ఎవరెవరు అనేది. సో ఇదంతా మనకి అవుట్డేటెడ్ డేటా కాబట్టి అంత అవసరం లేదు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే రెండు లోక్సభలకి స్పీకర్లుగా వ్యవహరించిన వారు ఎవరెవరు అని అన్నాం కదా, అనంతశయనం అయ్యంగార్, నీలం సంజీవరెడ్డి, జిఎస్ డిలాన్, బలరాం జక్కర్, బాలయోగి. వీళ్ళ ఐదుగురు కూడా రెండు లోక్సభలకి కూడా స్పీకర్లుగా పనిచేశారు. సో పదవిలో ఉండి మరణించిన లోక్సభ స్పీకర్ ఎవరు అని అంటే మనకి so Mavalankar, Hukum Singh, Neelam Sanjiva Reddy, none of these అని ఇచ్చారు కదా. సో మనకి పదవిలో ఉండగా మరణించినటువంటి లోక్సభ స్పీకర్ మౌలాంకర్ అనమాట ఆన్సర్. సో ఎవరెవరు మరణించారు పదవిలో ఉండగా అంటే జీవి మౌలాంకర్, బాలయోగి, వీళ్ళిద్దరూ కూడా పదవిలో ఉండగానే మరణించారనమాట. రాష్ట్రపతి రాజీనామాను అధికారికంగా ప్రకటించేది మనం చెప్పాం కదా స్పీకర్ అని. సో స్పీకర్ పదవికి రాజీనామా చేసినటువంటి వ్యక్తులు ఎవరెవరు అంటే నీలం సంజీవరెడ్డి, జిఎస్ డిల్లాన్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా స్పీకర్ పదవికి రాజీనామా చేశారు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్పీకర్గా ఎన్నికైన వెంటనే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన వ్యక్తులు ఎవరు అంటే నీలం సంజీవరెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారనమాట. Once a speaker forever a speaker అనే సాంప్రదాయం గల దేశం ఎక్కడ అంటే బ్రిటన్ అనమాట. మొట్టమొదటి దళిత స్పీకర్ ఎవరు అంటే బాలయోగి, రెండవ దళిత స్పీకర్ మీరా కుమారి. సో అది మనకి 2 సార్లు లోక్సభకి డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన వ్యక్తి తంబి దొరే అనమాట. సో షెడ్యూల్డ్ తెగల నుండి స్పీకర్గా ఎన్నికైనటువంటి మొదటి వ్యక్తి పిఎస్ సంగ్మా అనమాట. సో షెడ్యూల్డ్ తెగల నుంచి స్పీకర్గా ఎన్నికైన మొదటి వ్యక్తి. అట్లాగే షెడ్యూల్డ్ కులాల నుంచి డిప్యూటీ స్పీకర్గా ఎంపికైన మొదటి వ్యక్తి కరియా ముండా, జార్ఖండ్కి చెందిన వ్యక్తి. లోక్సభ మొదటి డిప్యూటీ స్పీకర్ ఎవరు అంటే అనంతశయనం అయ్యంగార్ అనమాట మొదటి డిప్యూటీ స్పీకర్. లోక్సభలో ప్రతిపక్ష నాయకులుగా పనిచేసినటువంటి ఇద్దరు మహిళలు సోనియా గాంధీ, సుష్మా స్వరాజ్ అనమాట. సో నెక్స్ట్ స్పీకర్ల లిస్ట్ అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.